హాయ్ అండి, welcome back to Colours of Life. Shivani సిల్క్స్లో వచ్చేసానండి. లాస్ట్ వీక్ మీరు ఇచ్చిన సపోర్ట్కి ఈసారి ఇంకా ఏమంటారు, బాక్సులు బాక్సులు ట్రక్కులు ట్రక్కులు దిగిపోయినాయా,
తట్టుకోలేక బాక్సులు బాక్సులు తీసుకొచ్చాం. మామూలుగా కాదు, ఈసారి స్టాకు దింపేసాం మేడం. మామూలుగా దింపలే, christmas తగ్గేది లేనట్టు స్టాక్ని తీసుకొచ్చాం, డిజైన్స్ తీసుకొచ్చాం, వెరైటీస్ తీసుకొచ్చాం.
దింపేశారు ఇవన్నీ
ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడల్స్ చాలా మోడల్స్ వచ్చినాయి.
అట్లా. అయితే ఇది ఫస్ట్ చీర ఏంటంటే పల్లకిలో పెళ్లి కూతురు కాన్సెప్ట్ అనమాట. దీంతోనే వీడియో స్టార్ట్ చేద్దాం ఈరోజు మనము. కలర్ కూడా కొత్తగా ఉంది ఇది,
కాంబినేషన్ కూడా కొత్తగా ఉంటుంది మేడం. చూడండి ఇట్లా ఉంది.
పల్లకిలో పెళ్లి కూతురు, ఆ తర్వాత ఏనుగు అంబారి,
ఎస్ మేడం, గుర్రాలు వచ్చినాయి చూడండి, రథాలు వచ్చి మీకు ఏనుగుల మీద కూర్చొని వెళ్ళే విధంగా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
రథం, రథం కావాలంటే రథం కూడా రెడీగా ఉంది.
ఈసారి మన వీడియోకి తగ్గేటట్లు మంచి మంచి స్టాకు, మంచి మంచి డిజైన్స్, మంచి ప్రైజెస్లో వచ్చినాయి. ఫుల్ వీడియో చూడండి, మంచి వీడియోస్ అన్నీ కనబడతాయి మేడం.
ఇది చూడండి, ఇది ఫుల్ వీడియోనండి. కానివ్వండి కానివ్వండి, ఇంకా రీల్స్లో నుంచి బయటకు రాలేదు. ఇది చూడండి, ఇలా లావెండర్ కలర్ గ్రీన్ కలర్ బార్డర్తో వచ్చింది.
అవును మేడం,
చాలా బాగున్నాయి ఇవి. ఇవి షార్ట్స్లో రీల్ మనం షూట్ చేయలేదు కాబట్టి వీటితోనే స్టార్ట్ చేద్దాం.
చేయలేదు, అందుకే ఫస్ట్ ఇదే వేపేస్తాం మేడం.
ఇది చూడండి ఎంత బాగుందో చీర.
అన్నీ బాగుంటాయి మేడం. ఇప్పుడు ఏంటంటే మీకు అన్నీ మనం వీడియోలో అంతేకాకుండా ఇలా సెల్ఫ్ వస్తుంది. ఇది యాక్చువల్గా ప్రైస్ మేడం, మన కస్టమర్స్కి నేను యాక్చువల్ పెట్టే ప్రైస్ వేరేది పెడదాం అనుకున్నాం, 3,500 పెడదామని అనుకున్నాం.
వావ్, ఇది చూడండి,
కానీ మన సార్ ఏం చేశారంటే ఈ వారం స్పెషల్గా ఇద్దాం అని చెప్పి ఒక మంచి ప్రైస్ తీసుకొచ్చారు మేడం. ఎంత తెలుసా మేడం ఈ ప్రైస్?
చెప్పండి.
జస్ట్ 2000కి ఇచ్చేస్తున్నా.
2000.
2000.
ఇటు చూడండి ఈ చీర, చెప్పాను కదా అంతకు మించి అన్నట్టు, ఒకదాన్ని మించి ఒకటి. ఆహా, అయితే ఇది పల్లకి బార్డర్ది కలర్స్ వచ్చాయి.
చూడండి, కలర్స్ వచ్చినాయి మేడం. ఇదిగోండి, ఇదొక కలర్ ఉంది ఇలాగా చూడండి. కలర్స్ అయితే చూడండి.
ఇది ఒకసారి ఓపెన్ చేసి పెట్టండి, కలర్ అర్థమవుతుంది.
ఈ వారం కలర్స్తో పాటు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఓకే, ఇందాక అది చూపించండి, అది చూపించిన తర్వాత ఇది చూడండి.
చూడండి,
ఇందాక రెడ్ కలర్లో ఒకటి చూపించాను కదా, చిన్నగా ఇది టెంపుల్ వీవింగ్ వచ్చింది గ్యాప్ బార్డర్లో, దాంట్లో ఇది కలర్ అండి. ఇందులో అయితే చాలా మంచి కలర్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్, మళ్ళీ దీంట్లో కూడా కలర్స్ వస్తాయి.
చాలా ఉన్నాయి మేడం. ఈ వారం స్టాక్తో పాటు మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఇది
ఈ వారం మన కస్టమర్స్ ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా కాదు మేడం, బాటిల్ గ్రీన్ వచ్చింది చూడండి.
బ్లాకా బ్లాకా
కాంబినేషన్ చూడండి, అసలు మార్కెట్లో ఎవరైనా ఈ ప్రైస్కి ఇస్తారండి అసలు శారీస్? ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇదంతా కూడా. చూడండి ఎంత బాగుందో చూడండి saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా.
ఎక్సలెంట్ ఉంది ఇది. ఇది చూడండి అసలు, ఇది ప్యూర్ లాగే ఉంది.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ని ఈ వారం మన కస్టమర్ శారీస్ని చూస్తే ముందు ఒకటి కాదు, ఒక్కొక్కరు 10 పీసులు పట్టుకెళ్తారు. చూడండి ఈ saree చూడండి.
ఇది చూడండి, ఈ డిజైన్ లో కలర్స్ చూపిస్తూనే ఉన్నాను కదా, ఆరెంజ్ వచ్చిందండి, అంటే ఆరెంజ్ కూడా రస్ట్ కలర్.
ఈ saree చూడండి, మెరూన్ కలర్కి బ్రౌన్ కలర్ saree. చాలా మంది అడుగుతారు ఈ శారీని.
ఇది చూడండి,
మీరు చూస్తూ ఉండండి, నేను కలర్స్ వేస్తూనే ఉంటా. చూడండి ఎంత బాగున్నాయి చూడండి.
ప్రతి డిజైన్ కి కలర్స్ వచ్చాయి. ఇప్పుడు ఒక 4 డిజైన్స్ వచ్చాయి మనకి, దాంట్లో కలర్స్ కూడా వచ్చాయి.
ఇదిగో చూడండి, చూడండి మీరు చూస్తూ ఉండండి, నేను మోడల్స్ వేస్తూనే ఉంటా.
ఇది
ఈసారి మన కస్టమర్లు ఎవరిని డిసప్పాయింట్ చేసే సమస్య లేదండి. మంచి కలర్స్, బ్యూటిఫుల్ ఐటమ్ తీసుకొచ్చాం, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2000 మాత్రమే.
2000 రూపాయలు.
ఇదిగోండి సెల్ఫ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ saree చూడండి, సెల్ఫ్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనమాట.
సేమ్ దాంట్లోనే గ్రీన్.
చూడండి saree చూడండి, దీంట్లో కలర్స్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ మండే ఎవరు ఆ వీడియో మిస్ అయితే ఇలాంటి మంచి మంచి డిజైన్ ఉండే శారీస్ మిస్ అవుతారనమాట.
ఇది ఓపెన్.
చూడండి అన్నీ ఓపెన్ చేస్తున్నా, అన్నీ చూపిస్తాను మీకు.
ఇది
ఎందుకు ఇలా వేస్తున్నామంటే అండి, మనం ఇన్ని స్టాక్ ఉందని ముందు వేయకపోతుంటే మన కస్టమర్స్ అందరికీ తెలియడంలే ఏ డిజైన్స్ ఉంటాయి ఏంటి.
ఇది
ఇంకా గ్యాప్ బార్డర్ చూడండి, కాంబినేషన్స్ అయితే మతిపోతున్నాయి.
కాంబినేషన్ చూడండి.
ఏ చీర చూసినా మతిపోద్ది అనమాట. ఈ saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఈ పండక్కి మీరు వచ్చిళ్ళు, మీరు చెప్తున్నానండి, సోమవారం మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు మేడం. మళ్ళీ మంగళవారం వచ్చి బుధవారం వచ్చి స్టాక్ అయిపోతుందంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని ముందు ముందుగా చెప్తున్నా. అందరూ సోమవారం వీడియోకి రండి. ఇటువంటి మంచి మంచి శారీస్ని ఇంకా ఉన్నాయి, ఇంకా చూస్తూ ఉండండి, స్టాక్ని అదిరిపోతూనే ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మిస్ అవ్వద్దు.
అంటే కొంతమంది మేము సోమవారం చూడలేదండి అనొచ్చు. సో అందుకనే మీరు అట్లా మిస్ అవ్వద్దనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే గనక మీకు మండే మండే 10 o'clock video release అవుతుందండి. వెంటనే మీరు వీడియో రిలీజ్ అవగానే చూడొచ్చు, షార్ట్స్ రిలీజ్ చేయగానే చూడొచ్చు. ఇంకా ఎట్లాంటి లేట్ అవ్వదప్పుడు ఆన్లైన్లో అయినా సరే కొనేసేయచ్చు మీరు.
ఇలా ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది మేడం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ రీజనబుల్ ప్రైస్ మార్కెట్లో చూడండి. బా ఎల్లో కలర్కి బాటిల్ గ్రీన్ కొంగు బ్లౌజ్ ఇస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి saree అయితే.
ఈ కలర్ చూపిద్దామా
ఇలాంటి బ్యూటిఫుల్ saree ఎవరైనా మిస్ అవుతారు అసలు?
అయితే ఇవి
ఎవ్వరు మిస్ అవ్వకుండా ఇలా చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
చాలా బాగా నచ్చినాయి చూడండి. ఆర్ని పట్టులో, ప్యూర్ ఆర్ని పట్టులో వస్తాయి ఇట్లాంటి డిజైన్స్. అసలు 2000 రూపాయల్లో ఎంత బాగా తీసుకొచ్చారండి. ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది చీర.
ఇది చూడండి కాంబినేషన్ చూడండి, డిజైన్ చూడండి, కాంబినేషన్ చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్కి ఈ christmas ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మంచి స్టాక్, మంచి వెరైటీస్ తీసుకొచ్చాం. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు.
ఆన్లైన్ అయినా సరే, స్టోర్కి వచ్చైనా సరే. స్టోర్ మనకి కొత్తపేటలో అండి, నరసింహపురి కాలనీ అంటారు. మళ్ళీ చాలా మంది హైదరాబాదేనా అంటున్నారు. ఓన్లీ హైదరాబాద్లో మాత్రమే. ఇప్పుడు చూడబోయే వెరైటీ అండి.
అవునా మేడం గారు? ఈ వెరైటీని చూపిస్తాను నేను. ప్రైజ్ మాత్రం మీరు అసలు గెస్ చేయలేరు అనమాట, అంత మంచి ప్రైజ్ ఇస్తున్నా. ఇది యాక్చువల్గా గద్వాల న్యూ మోడల్ అనమాట.
అసలు
చూడండి ఎంత బాగుంది
ప్రైస్ ఏమో కానీ ఆ చీర అయితే నాకు బాగా నచ్చింది.
చూడండి saree చూడండి, ఎంత బాగుందో చూడండి. ఈ saree ప్రైజు మన కస్టమర్స్కి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసా అండి. ప్రైస్ విన్నా అది ఎలా ఉంటుంది, saree చూసినా ప్రైస్ అలాగే ఉంటుంది. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఎంత అనుకుంటున్నాను మేడం, ఇది 5000 ఉంది saree. మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 1250 మాత్రమే.
1250.
1250, 1250 రూపాయలు. కలర్స్ చూడండి,
ఏం డిస్కౌంట్ ఇచ్చినా 2500 కంటే తక్కువ ఎవ్వరు ఇవ్వట్లేదు అస్సలే.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మేడం, ఈ ప్రైస్కి నేను ఇస్తానని అనుకోలేదు,
కానీ అమ్మా ఇది ఇప్పుడు ఇవ్వనంటారా ఏంది?
ఇస్తాను మేడం. మన కస్టమర్స్ మెయిన్, ఎవరిని డిసప్పాయింట్ చేయాలని లేదు. ఈసారి కూడా మన కస్టమర్స్ని డిసప్పాయింట్ చేయకుండా మంచి ప్రైస్, బ్యూటిఫుల్ శారీస్. ఈ saree చూడండి ఎంత బాగుందో చూడండి. saree అయితే ఇంత బ్యూటిఫుల్ ఐటమ్. కొంగు బ్లౌజ్ చూడండి మేడం, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
అవును, ఒక్కసారి బ్లౌజ్ చూపించారండి. ఇది బ్రొకెట్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఐటము, చాలా స్మూత్, లైట్ వెయిట్, మన ఒంటి మీద చాలా లైట్ వెయిట్ అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్స్, మోడల్స్, డిజైన్స్ అన్నీ చాలా చాలా బాగా వచ్చింది. ఈ ప్రైస్ జస్ట్ 1250కి ఇచ్చేస్తున్నామండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూడండి ఎంత బాగుందో చూడండి, డిజైన్స్ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్లో ఎవరు కూడా 25,000కి 3000కి తక్కువే అమ్మరు. అలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ని మన కస్టమర్కి జస్ట్ 1250కి ఇచ్చేస్తున్నాం అనమాట.
అలాంటిది 1250 మాత్రమే.
Only 1250 madam.
Shipping కావాలంటే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా మనం పే చేయాలండి. కానీ ప్లీజ్ ఒక్కసారి మండే రండి స్టోర్కి.
ఇప్పుడే చెప్తున్నాను మేడం, ఎవరైనా సరే మండే వీడియో మిస్ అయ్యి స్టాక్ అయిపోయింది అంటే మనం ఏం చేయి, జస్ట్ ఇవి ఉన్నవి ఏంటంటే ఒక 100 పీసెస్ మాత్రమే ఉన్నాయి.
వీటిల్లో limited
ఇవి ఏంటంటే just designing కోసం, పర్పస్ కోసం శాంపుల్ పీస్ తీసుకొచ్చిన శారీస్ ఇవి. కొత్త డిజైన్స్ మార్కెట్లో ఎవరు ఇంకా దింపలేనివి మనం తీసుకొచ్చాం. అది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అనమాట. Just challenging price madam, just 1250కే ఇచ్చేస్తున్నా.
challenging price.
ఇలాంటి శారీస్ అసలు మిస్ అవ్వద్దు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయండి
నెక్స్ట్ వెరైటీ అండి. ఇప్పుడు ఇంకా కూర్చోండి.
మేడం. ఈ saree మన కస్టమర్స్కి ఒక డిజైనర్ వేర్ శారీస్ తీసుకొచ్చారండి. కానీ లాస్ట్ టైం తెచ్చినప్పుడు ఎంత బ్యూటిఫుల్ రెస్పాండ్ ఇచ్చారంటే అది చూసి ఎమర్జెన్సీగా మళ్ళీ వెంటనే వెంటనే నేపించి మరీ తీసుకొచ్చిన శారీస్ ఇవన్నీ కూడా. జస్ట్ ఈ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు మేడం? జస్ట్ 2200 మాత్రమే.
అన్బీటబుల్ ప్రైస్
చూడండి ప్రైస్తో పాటు శారీస్ని కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఎవరైనా ఈ శారీస్ని మిస్ అవుతారా మేడం అసలు? చూడండి
అసలు. అంటే మిస్ చేసుకుంటే ఇంకా ఒక మంచి చీరని మిస్ అయినట్టే.
చూడండి saree చూడండి. శారీని చూస్తుంటే మీకే మతిపోద్ది అనమాట. saree ఎలా ఉంటుంది, డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి. ఈ మన కస్టమర్స్కి జస్ట్ ఇస్తున్న ప్రైస్ 2200 మాత్రమేనండి. ఇవన్నీ కూడా 2200 మాత్రమే.
విన్నారు కదా, 2200 రూపీస్లో.
అది కూడా ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూడండి శారీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
అసలు ఈ ప్యారెట్ డిజైన్ అయితే చాలా చాలా ట్రెండ్.
ఈ ఎవ్వరు కూడా అసలు మిస్ అవ్వద్దండి, మరీ మరీ చెప్తున్నాను. ఈ వీడియోని ఎవరైనా మిస్ అయితే మంచి కలెక్షన్ మిస్ అవుతున్న వాళ్ళు అవుతారు.
ఇది చూడండి లావెండర్.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఆరెంజ్, ఆరెంజ్, ఇందులో కూడా ఆరెంజ్, మన కస్టమర్స్కి ఆరెంజ్ కూడా వచ్చేసింది. లాస్ట్ టైం అడిగారు, ఈ వారం తీసుకొచ్చేసా.
ఈ కలర్ చూడండి.
కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, ఇవన్నీ కూడా 2200 మాత్రమేనండి. మార్కెట్లో ఎవరు కూడా 3500, 4000 అవి సేల్ చేస్తుంటే మన కస్టమర్స్కి జస్ట్ ఇస్తున్న ప్రైస్ 2200 మాత్రమేనండి. ఇలాంటి వీడియో ఇప్పుడు దాకా ఈ ప్రైస్ నేను ఇస్తానని చెప్పి వస్తాయని కూడా స్టాక్ అనుకోలేదు మేడం. యాక్చువల్గా ఇది నెక్స్ట్ వీక్ ఎప్పుడో వస్తుందేమో అనుకున్నా, కానీ ఈ వారం వచ్చేసింది.
అవును, మేము అనుకోలేదు, మేము కూడా అనుకోలేదు. ఎందుకంటే రాగానే అరే ఇంత బాగా వచ్చాయా డిజైన్స్ అని.
చూడండి చూడండి ఈ డిజైన్ చూడండి, ఒక్కసారి డిజైన్ చూపిస్తా చూడండి.
అది ఓపెన్ చేయండి. christmas దగ్గరకు వచ్చేసింది కదండి.
చూడండి ఎంత బాగుంది చూడండి saree.
అయితే ఇప్పుడు మనము షిప్పింగ్ ఇస్తాం కదా, ఇన్ కేస్ ఇప్పుడు మన సిటీలోనే దగ్గరలో ఉంటే ర్యాపిడో అట్లా
అవునండి, ర్యాపిడో కూడా సర్వీస్ కూడా ఉంది మేడం. మీరు ఆన్లైన్లోనే కాదు ర్యాపిడోలో కూడా బుక్ చేసుకొని మన కస్టమర్స్ ఎక్కడ ఇబ్బంది పడుతుంది ఇంటికాడ కూర్చొని ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
హ్యాపీగా.
లేదు దగ్గర అంటే స్టోర్కి విజిట్ చేస్తే number of colours, number of designs, number of models కనబడతాయి.
అవును.
ఒకటి కాదు మీకు అన్నీ కూడా నేను ఇలా మీకు ఇలా వేయడం కారణం ఏంటంటే మీరు అన్నీ కూడా మన దగ్గర ఉన్న స్టాక్ ఇది. స్టోర్కి వస్తే ఇలాంటి కలర్స్ బ్యూటిఫుల్గా ఉంటాయి. ఒకటి కాదు రెండు కాదు చాలా తెచ్చాను. ఈ వారం మన కస్టమర్స్కి ఎవ్వరు డిసప్పాయింట్ చేసేదే లేదు. ఈ స్టాక్ కూడా తక్కువ కూడా లేదు మేడం గారు, ఇంచుమించు ఒక 200 పీసెస్ దాకా తెప్పించాం ఇవి.
అండ్ ఇది ఒకసారి అయితే మనకి మండే వస్తుంది కదండి వీడియో, christmas గురువారమా శుక్రవారమా ఉంటుంది.
చూడండి. అవును మేడం, గురువారం. ఇంకా చూడండి ఒక్కసారి
మరి శివాని తరపున చీరలు బాగానే చూపిస్తున్నారు, ఆఫర్స్ ఇస్తున్నారు, విషెస్ చెప్పరా?
100% చెప్తాం మేడం. స్పెషల్గా మన కస్టమర్స్ అందరికీ christmas ముందుగానే శుభాకాంక్షలు చెప్తున్నాం మేము.
Happy Christmas,
Happy Christmas, merry
Happy Christmas, merry Christmas.
happy Christmas.
Christmas.
ఎందుకంటే
చూడండి ఈ saree చూడండి, లెమన్ కలర్కి బా సార్ చూడండి, లెమన్ కలర్కి వైలెట్ బార్డర్ ఇచ్చి వైలెట్ పళ్ళు ఇచ్చి saree చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
2200 రూపీస్
జస్ట్ 2200కి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ ఇస్తున్నామండి. ఎవరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారా కలెక్షన్ అంతా మిస్ అయిపోతారు. ఈ వారం మన కస్టమర్ని ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదని మంచి స్టాక్ తీసుకొచ్చాం, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాం, మంచి మంచి బ్యూటిఫుల్ డిజైన్, అలాగే బ్యూటిఫుల్ ప్రైస్ కూడా ఉన్నాయి. ఎవరు కూడా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుందాం అనుకుంటే బుక్ చేసుకోండి. ఎవరైనా దగ్గర ఉంటే స్టోర్కి విజిట్ చేయండి. ఇలాంటి డిజైన్ మరెన్నో చూడొచ్చు మీరు.
అది. సో చూసారు కదా,
కొంగల కోసం, పిట్టల కోసం జూ పార్క్ పోవద్దండి, శివాని సిల్క్ రండి.
అంతే, జూ పార్క్కి వాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
మీకు అన్ని శారీస్ ఇన్ని రకాలుగా ఎవరు ఆఫర్ ఇవ్వరండి.
అన్ని కొంగలు ఉన్నాయి, పిట్టలు ఉన్నాయి, నెమలీలు ఉన్నాయి, అన్ని.
ఓన్లీ మన మార్కెట్లో ఎవరు కూడా ఇన్ని ఎవరు ఇస్తే 1-2 శారీస్ మీద ఆఫర్ ఇస్తారేమో, కానీ శివాని సిల్క్స్ అలా కాదు, ఎంటైర్ స్టాక్ మీద ఆఫర్ ఉంటుంది మన దగ్గర. ఎవరు కూడా ఆ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్కి విజిట్ చేయండి, మంచి మంచి కలర్స్ తీసుకోండి.
మన christmas మళ్ళీ లావెండర్ saree స్పెషల్గా తెప్పించారండి.
కంపల్సరీ మేడం, మన కస్టమర్స్కి లావెండర్, మంచి బ్యూటిఫుల్ లావెండర్. ఇందులో కూడా ఆఫర్ తెచ్చాం మళ్ళీ. యాక్చువల్గా దీన్ని 3500, ఆఫర్లో 2500 అలా అమ్మేవాళ్ళం. బట్ ఈసారి మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ జస్ట్ 1400 మాత్రమే మేడం.
1400 రూపీస్.
1400. చూడండి. అలాగే దీంట్లో కలర్స్, దీంట్లో డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో చూడండి.
డిజైన్స్ కూడా ఉన్నాయండి ఇందులో.
ఇవి కూడా మన కస్టమర్స్కి ఈ వారం ఒక 100 పీసెస్ మాత్రమే వచ్చినాయండి. ఇవి ఎవరైనా సరే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు, లేదా స్టోర్ విజిట్ చేసి ఇలాంటి దీంట్లో డిజైన్స్ చూసుకోవచ్చు, ఇలాగ మరిన్ని ఆఫర్స్ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. Shipping charges extra.
Okay.
చూడండి మేడం, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
క్వాంటిటీ కూడా చాలానే ఉందండి ఇందులో.
క్వాంటిటీ కూడా ఒక 100 పీసెస్ ఉన్నాయండి. అంటే కొన్నే ఓపెన్ చేశాను, బాక్స్ ప్లేస్ లేదని చెప్పి. ఇంకా చాలా ఐటమ్ వస్తుందండి.
ఓకే.
ఇంకా స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి చాలా అంటే చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. చూసారు కదా, ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఈ వారం హ్యాండ్లూమ్ శారీస్ ఒక మంచి ప్రైస్లో తీసుకొచ్చాను. చూసారు కదా, యాక్చువల్ ప్రైస్ అయితే 10,000, కానీ మన కస్టమర్స్కి ఒక బ్యూటిఫుల్ ఆఫర్ తీసుకొచ్చారు అనమాట. అది కూడా హ్యాండ్లూమ్ శారీస్, అది కూడా గ్యాప్ బార్డర్ మోడల్లో వచ్చింది. చూడండి ఎంత బాగుందో చూడండి, గ్యాప్ బార్డర్ మోడల్లో వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ప్రైస్ చెప్తున్నాను వినండి, జస్ట్ 4000కి ఇచ్చేస్తున్నాను మేడం.
4000?
4000 మేడం. మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్, ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్. ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి జస్ట్ 4000కి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇందులో డిజైన్స్ ఉన్నాయి, అలాగే కలర్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన కస్టమర్స్కి జస్ట్ ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 4000 మాత్రం. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైస్ ఎవరు. ఈ శారీస్ను కూడా మన కస్టమర్స్కి ఈ christmas అండ్ సంక్రాంతి స్పెషల్గా మనం తీసుకొస్తున్న శారీస్ అండి. ఇవన్నీ కూడా మామూలుగా లేవు. ఆఫర్ అయితే యాక్చువల్గా ఇదే నేను లాస్ట్ టైం 6500, 7000 అలా సేల్ చేశాను మేడం. ఈసారి మన కస్టమర్స్కి స్పెషల్గా 4000కి ఇచ్చేస్తున్నాను అనమాట.
Just 4000 rupees.
only 4000 madam. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి మేడం.
Designs చూడండి, ఇంకా
ఐటమ్ అలాగే ఉంది, డిజైన్ కూడా అలాగే ఉన్నాయి.
డిజైన్స్ కూడా అట్లనే ఉన్నాయి.
Light weight pure handlooms, light weight saris, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ ఇది. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూడండి డిజైన్ చూడండి, ఇది ఈ డిజైన్ చూడండి ఒక్కసారి. డిజైన్ చూడండి ఎంత బాగుంది.
సూపర్ ఉంది. అది ఒకటే ఒకటి ఉన్నట్టుంది,
డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అందులో 2-3 పీసెస్ ఉన్నాయి మేడం ఇందులో కూడా.
సింగిల్ సింగిల్.
ఇంకా ఈ saree చూడండి, ఇంకా ఈ saree చూడండి, ఏదో ఇంకా ఇది ఒక డిజైన్ చూడండి.
దాంట్లో
చూడండి ఇది గ్యాప్ బార్డర్లు ఎంత బాగుందో చూడండి. ఇలా ఉండే శారీస్ని మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైస్కి ఇప్పుడు దాకా ఎవరు సేల్ చేయలే. ఏది ఇచ్చినా శివాని సిల్క్స్ స్పెషల్గా ఉంటుంది కాబట్టి ఈ వారం కూడా మన కస్టమర్స్కి మంచి రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 4000కి ఇచ్చేస్తాం. అది కూడా ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా చెప్తున్నాం కదండి. చూడండి ఎంత బాగుందో చూడండి ఐటమ్.
ఇంత బ్యూటిఫుల్ ఐటమ్. కొంగు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో. ఇలాంటి శారీస్ ఎవరు కూడా మిస్ అవ్వకండి మేడం. ప్రస్తుతానికి చెప్తున్నా కదా, ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ ఈ వారం ఇచ్చిన అన్న ఆఫర్స్ ఎప్పుడు ఇవ్వలేదు, ఇవ్వము కూడా. చూడండి ఎంత బాగుంది చూడండి.
మళ్ళీ ఎందుకంటే మళ్ళీ రిపీట్ అవ్వవు ఎప్పుడు.
రిపీట్ అవ్వ స్టాక్ ఇదన్నీ కూడా. ఎవరైనా కొనాలనుకుంటే ఇప్పుడే పర్చేస్ చేయండి మేడం. christmas కానివ్వండి, న్యూ ఇయర్కి కానివ్వండి, సంక్రాంతికి కానివ్వండి, ఏదైనా సరే మీకు ఎప్పుడు కావాలనేది ఇప్పుడు పర్చేస్ చేసుకోండి. ఇంత రీజనబుల్ ప్రైస్ మార్కెట్లో ఎవరెవరు. ఇలా ఒకవేళ స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి దాంట్లో కలర్స్, మోడల్స్ అన్నీ చూసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అలా పోయిన వారం మన కస్టమర్స్ ఇచ్చిన రెస్పాండ్ బట్టి ఈ వారం కూడా స్టాక్ని పెంచి అదే స్టాక్ని మళ్ళీ అప్డేట్ చేసాం మేడం గారు. ఇప్పుడు ఈ స్టాక్ వచ్చేసరికి 35,000 saree అండి ఇది. కానీ మన కస్టమర్స్కి జస్ట్ 6,500కి ఇచ్చేస్తున్నాం.
అసలు ఈ చీర అండి ఏం చెప్తాం ఇంకా.
చూడండి 6,500. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
6,500కి ఇస్తారట ఈ చీర
6,500కి pure handloom saree with silk mark sarees అండి ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా 6,500కి ఇచ్చేస్తున్నా విత్ సిల్క్ మార్క్. ఇదిగోండి open challenging price with silk mark ఇస్తున్నా.
with silk mark.
100% ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్ అండి ఇవన్నీ కూడా. జస్ట్ మన ఇస్తున్న ప్రైస్ 6,500 మాత్రమేనండి ఇవన్నీ కూడా. ఈ కాంబినేషన్ చూడండి,
అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ప్యూర్ పట్టు చీరలు.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. నేను ఇది యాక్చువల్గా లాస్ట్లో చేద్దామంటే మా మేడం గారు కంగారు పెట్టి గమ్మున చేయండి కలర్స్ చూడాలి, గమ్మున చేయండి కలర్స్ చూడాలన్నారు.
అంటే లాస్ట్లో మళ్ళీ ఇంట్రెస్ట్ పోయి చూడకపోతే మా వాళ్ళు మిస్ అయిపోతే.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఈ శారీని కూడా మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ 6,500. ఇంతేకాకుండా సెల్ఫ్లో కూడా మీరు మ్యారేజెస్కి వాటికి బయట ఎక్కడైనా సరే 10,000 15,000 ఎట్టు కొనాల్సిన పని లేదు. మన షాప్కి వస్తే 6,500కి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ ఇచ్చేస్తాం అనమాట.
అస్సలే
చూడండి ఎంత బాగుందో చూడండి, డిజైన్స్, కలర్స్. ఈ saree చూడండి, బా ఫ్రెష్ స్టాక్ మీద ఎవరైనా ఇవ్వలేరు మేడం.
కొత్త స్టాక్
అది ఇస్తే ఇస్తే శివాని సిల్క్స్ ఇవ్వాలి. చూడండి
ఖచ్చితంగా. డిజైన్ చూడండి,
బా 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 కలర్స్ చూస్తుంటే, కాంబినేషన్ చూస్తుంటే నాకైతే మతి పోతుంది. చూడండి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మార్కెట్లో ఎవ్వరెవరు.
ఈ చిలక పచ్చ రంగు చూడండి, ఆ చీర ప్యారెట్ గ్రీన్ కలర్ అండి.
చూడండి ఎంత బాగుందో చూడండి.
ఏదో పాట కూడా ఉంది కదా, చిలక పచ్చ కోక కట్టినది రైక.
చూసారా శారీస్ చూస్తే మా కాకాకు కూడా పాటలు వస్తున్నాయి.
పాట వచ్చేసింది.
ఇలాగా ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మార్కెట్లో ఎవ్వరెవరు ఇవ్వాలి అంటే అది శివాని సిల్క్స్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో చూడండి saree చూడండి.
ఇది ఇంకా బాగుంది,
జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 6,500 మాత్రమే. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఇచ్చిన మాట ప్రకారం ఈ వారం కూడా మన కస్టమర్స్ ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చాం. అలాగే స్టాక్ కూడా పెంచాం. ఇంకో ఈ స్టాక్ చూడండి, pink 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 with green కలనేత colour. బా
సూపర్ ఉందండి ఈ చీర.
6,500కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఎవరైనా ఇస్తారా
పింక్ లో కల్నేత షేడ్.
చూడండి.
మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్ని మనం మాత్రం ఇస్తున్నాం. ఇప్పుడే చెప్తున్నానండి, 20,000 నుంచి 40,000 వరకు ఏది తీసుకున్నా సరే జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 6500 మాత్రమే. చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ saree చూడండి, ఆరెంజ్ వచ్చిందండి. బా ఎక్సలెంట్గా ఉంది. కలరు కాంబినేషను డిజైను అన్నీ కూడా చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి. మరి ఒక్క చీర రెండు చీర అనుకుంటారేమో, మన కస్టమర్ని డిసప్పాయింట్ చేయకుండా ఈసారి 300 శారీస్ వచ్చినాయి. స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి డిజైన్స్ ఇలాంటి కలర్స్ చాలా చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్. ఈ శారీని కూడా మన కస్టమర్కి ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 6500 మాత్రమే. ఇది ఈ saree చూడండి సెల్ఫ్లో. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా వెరైటీస్ ఉన్నాయండి. అలాగే ఆఫర్ కూడా గోల్డ్ కలర్లో చూడండి, లెమన్ అండ్ గోల్డ్. బా ఇప్పుడు అందరూ అనుకుంటారు ఆఫర్ అనేది మేము చెప్పడం కాదు, ఆఫర్ చూస్తే కస్టమరే చెప్తారు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి వైట్, christmas వైట్ కలర్ saree చూడండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 6500 మాత్రమేనండి. ఇవన్నీ కూడా 6500కి ఇస్తున్న స్టాకే. ఇంకోండి ఈ saree చూడండి, ఈ saree చూడండి, మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ జస్ట్ చూడండి. saree చూడండి ఒకసారి, saree చూడండి మేడం ఎంత బాగుందో, వైట్ saree.
బో ఏంటిది ఇంత బాగుంది,
కానీ మనం ఇస్తున్న ప్రైస్ 6500 మాత్రమే. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది, ట్రెడిషనల్ అండి.
చాలా బాగుందండి. ట్రెడిషనల్ కంచిపట్టు.
ఇగోండి చూడండి కలర్స్ చూడండి. ఇది కూడా మనం ఇస్తున్న price both are side equal border అండి. ఇది కూడా 6500కి ఇస్తున్నాం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. Shipping charges extra. చూడండి గోల్డ్ saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. పింక్ మళ్ళీ వచ్చింది పింక్.
మళ్ళీ అబ్బా
మీరు చూస్తూ ఉండండి, ఆఫర్స్ వస్తూనే ఉంటాయి, స్టాక్ వస్తూనే ఉంటుంది. ఈ వారం మన కస్టమర్స్కి 300 పీసులు తీసుకొచ్చామండి.
ఎక్సలెంట్ ఉంది. ఈ చీర అయితే పెళ్లి కూతుర్లకు కూడా ఎక్సలెంట్ ఉంటుందండి.
చూడండి ఈ saree చూడండి, ఇప్పుడే పెళ్లి కూతురు కొనుక్కుంటుంది ఈ saree అయితే.
6,500లో. అవును.
ఎంత బాగుందో చూసారా. ఈ saree మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ 6500లోనే బ్యూటిఫుల్ ఐటమ్. ఈసారి తగ్గేదే లేదన్నట్టు స్టాక్ తీసుకొచ్చామండి. ఎవరు కూడా ఈ స్టాక్ని మిస్ అవ్వద్దు. ఇలాంటి స్టోర్కి వస్తే ఈ ఒక్క ఆఫరే కాదు, చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా స్టాక్ కూడా ఉంది. చూసారు కదా, స్టాక్ తగ్గించిస్తామేమో అనుకుంటారు. చూడండి ఎన్ని స్టాక్ ఉందో చూడండి, ఎంత స్టాక్ ఉందో చూడండి. ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి ఇస్తున్నది 6500 మాత్రమే. ఒకటి కాదు రెండు కాదు, చాలా అంటే చాలా పీసులు ఉన్నాయి. స్టోర్కి రండి, మీకు నచ్చిన saree నచ్చిన విధంగా పిక్ చేయండి. రెడ్ కలర్, రెడ్కి orange border, both are sir equal border. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, ఎంత బాగుందో చూడండి. చూడండి saree చూడండి, ఇంత బ్యూటిఫుల్ శారీని మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ 65కి ఇచ్చేస్తున్నా. ఎవ్వరు కూడా ఈ వారం స్టాక్ని ఎవరు మిస్ అవ్వద్దండి. ఇలాంటి ఆఫర్ మరి ఎప్పుడు రాదు, ఇలాంటి డిజైన్స్ కూడా రావు. అంత రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి. వేరే ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం.
ఈ శారీకి మీరు పోచంపల్లి వెళ్ళాల్సిన అవసరం లేదన్న, ఓకేనా? ఇది ఫ్యాన్సీ పట్టులో బయట 2000 అమ్ముతుంటే మనం మాత్రం 1000 రూపీస్కి తీసుకొచ్చాం ఈ శారీని. ఫ్రెష్ స్టాక్ మీద తీసుకొస్తున్నా. ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. చూసారు కదా, ఒకసారి స్టాక్ ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్న ఆఫర్ ఇది. ఎంత బాగుంది stock, only 1000 rupees madam.
1000
చూడండి
ఫ్యాన్సీలో.
ఫ్యాన్సీలో
ఇది మనకి ప్రింట్లో వచ్చిందా?
ప్రింట్లో వస్తుందండి. ఈ saree చూసారు కదా, మన కస్టమర్స్కి ఈ శారీని మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ స్టోర్కి వస్తే ఇందులో కలర్స్, డిజైన్స్, మోడల్స్ అన్నీ కనబడతాయి.
పటోలా డిజైన్స్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయండి. అది మనకి బార్డర్ ఏమో కంచి బార్డర్, ఇదైతే మనకి పోచంపల్లి డిజైన్లో ప్రింట్స్ వచ్చాయి.
పోచంపల్లి డిజైన్లో ఉన్నాయి. అలాగే ఇదిగో చూడండి ఒక్కసారి ఈ saree చూడండి.
ఓ బాగుంది ఇది.
యాక్చువల్గా ఇది కూడా మనం లాస్ట్ టైం మనం ఇచ్చే ప్రైస్ 2000 అలా ఇచ్చాం, కానీ ఈ వారం కూడా మన కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. చూడండి, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
1000.
ఇందులో కలర్స్ ఉన్నాయి. అంతేకాకుండా యూనిఫామ్ ఇలా ఉండే పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటున్నాయండి. చూడండి ఎంత బాగుందో చూడండి.
ఆహా, యూనిఫామ్ శారీస్
యూనిఫామ్ శారీస్ అని అడిగారు చాలామంది. ఈ శారీస్ని కూడా మన కస్టమర్స్కి జస్ట్ 1000 రూపీస్కి ఇచ్చేస్తున్నాం. చూడండి ఎంత స్మూత్గా ఉందో తెలుసా క్లాత్ అయితే, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది.
1000 రూపీస్.
చూడండి ఇంత స్మూత్ ఐటమ్ని కూడా మన కస్టమర్స్కి 2000 అమ్మాల్సిన పీసెస్ని జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
ఓకే.
చూడండి ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇలాంటివి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీని పికప్ చేసుకోండి. లేదా ఆన్లైన్లో కూడా పర్చేసింగ్కి అవైలబుల్గా ఉంది. ఆన్లైన్లో కూడా కలర్స్ చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది అనమాట. చూడండి కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇంకా చాలా ఉంది. అంటే మీకు వీడియో కోసం కొన్నే చూపిస్తున్నా. ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి ఆఫర్స్ మరీ రావు కూడా. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. Shipping charges extra. ఇది మేడం లాస్ట్ టైం clearance సేల్లో తీసుకొచ్చాం కదండి, అదే స్టాక్ను మళ్ళీ మనం అప్డేట్ చేసాం మేడం గారు. స్టాక్ అయిపోయి లాస్ట్ టైం చాలామంది కస్టమర్స్ డిసప్పాయింట్ అయ్యారు. ఇంకోండి ఈ saree చూడండి. ఈ saree ప్రైస్ ఎంతో చెప్పండి మేడం గారు, గెస్ట్ చేయండి మీరు.
గెస్ చేయడానికి ఓ 4000 ఉంటుందేమో అనిపిస్తుంది.
కరెక్ట్, మీరు చెప్పిన ప్రైస్ కరెక్టే, కానీ మనం ఇచ్చేది 500కు మాత్రమే, 500.
500కా?
చూడండి ఇవన్నీ కూడా అండి మన కస్టమర్స్కి 2000 నుంచి 5000 వరకు ఉండే శారీస్ జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 500 మాత్రమేనండి. ఇందులో మనకి ఒక 200 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓకే.
దాంట్లో ఒక 20-30% శారీస్ మాత్రం ఇదిగోండి ఇలా షేడింగ్ వస్తాయి. మీకు షేడ్ కూడా చూపిస్తా. ఇలా షేడ్ వస్తాయండి, ఇలా షేడ్ వస్తాయి. ఇలా ఓన్లీ 20-30% శారీస్ మాత్రమేనండి. చూడండి ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మన కస్టమర్స్కి జస్ట్ ఇస్తున్న ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 500 మాత్రమేనండి. చూడండి ఇంక ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయి, ఇవన్నీ వేస్తారు చూడండి.
చాలా షేడెడ్ వస్తుంది. Only 500 rupees.
సో చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ లాస్ట్ టైము మొత్తం చాలా సోల్డ్ అవుట్ అయిపోయింది, చాలా లిమిటెడే ఉంది కదా.
లిమిటెడ్ అని ఒక 200 పీసెస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి. స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ మరెన్నో చూడొచ్చు. ఇంతే కాకుండా మన దగ్గర 500 రూపీస్ శారీస్ కూడా ఇంకా చాలా అంటే చాలా స్టాక్ ఉందండి. ఏంటంటే వీడియోకి సరిపోదు కాబట్టి మీకు అన్నీ చూపించలేకపోతున్నాం. చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీస్ని నచ్చే విధంగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన కస్టమర్స్కి ఈ వారం christmas కోసం మంచి ఆఫర్స్, మంచి శారీస్ తీసుకొచ్చినామండి. ఇవన్నీ చూడండి మేడం, ఇవన్నీ కూడా మన కస్టమర్స్కే.
ఆఫర్సే.
ఎందుకంటే వీడియోకి ఇంకా సరిపోదు కాబట్టి కొన్ని వేసిన. చూసారా బాక్స్ ఐటమ్, బాక్స్ ఇందులో ఉన్నది కూడా 500 saree.
Okay.
చూసారా, యాక్చువల్గా 1500కు రెండు అమ్మాలి, కానీ మేము ఇది ఇచ్చిన స్పెషల్గా ఉంటుంది కాబట్టి జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమే. ఈ saree చూడండి, ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే ఇలాంటి చీరలు చాలా వరకు చూసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు నచ్చిందంటే మేము వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఒక 10 మినిట్స్ ఇస్తామండి. చూడండి, ఇవన్నీ కాకుండా మన కస్టమర్స్కి మంచి మంచి డిజైన్స్ అయితే ఇంకా వస్తున్నాయి కూడా.
సో చూసారు కదా, ఈసారి అదిరిపోయే సేల్ మన శివాని సిల్క్స్లో christmas అండ్ న్యూ ఇయర్ సందర్భంగా. అసలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి స్టాక్ రాదు, ఇలాంటి ఆఫర్స్ ఇవ్వరు. సో డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఇక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Happy Christmas.